Hello, నమస్తే, welcome to my channel A P Political Fever. Let's start the video for today. So గత రెండు మూడు రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఫ్రీ ఇసుక అని చెప్పి ప్రచారం ఊదరగొడతా ఉన్నారు. కేవలం సున్నాకి మాత్రమే అని ప్రచారం చేసుకుంటూ అక్కడ నిజంగా ఏం జరుగుతుందో ఈ వీడియోలో చూద్దాము. ఈ పిక్చర్స్ లో చూస్తే నేటి నుంచి ఉచిత ఇసుక విధానము, రూపాయలు సున్నా మాత్రమే, ఆంధ్ర ఊపిరి పీల్చుకో, బాబు వచ్చాడు, ఉచిత ఇసుక తెచ్చాడు అని చెప్పి విఎఫ్ఎక్స్ లో పోస్టర్లు ఇవన్నీ రిలీజ్ చేస్తున్నారు. కానీ అక్కడ నిజంగా గ్రౌండ్ లో ఏం జరుగుతా ఉందనేది ఈ వీడియోలో చూద్దాము.
చెప్పాం. ఉచిత ఇసుక ఇస్తాను, ఇచ్చాం. ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే, ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు. లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను, లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని నేను పని చేస్తాను అని చెప్తారు. ఏం చెప్పమంటారు వాళ్ళని? ఇది రాజకీయం. ఆ రాజకీయాలు అన్నప్పుడు వాళ్ళకి సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి. దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏముందంటే, జిల్లాలకు అప్ప అప్పచెప్పాం, స్టాక్స్ అన్ని వాళ్ళకే ఇచ్చేసాం, అక్కడ ఇసుక తీయమన్నాం. ఏ కా నదిలో అయినా ఏ కాలువలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి, ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి, నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకో తీసుకుపోమంటున్నాం. What more you want? మీరు పోయి ఎత్తపోండి, ఏళ్ళు కూడా పొమ్మనండి. వాళ్ళ ఊరికి పోయి ఒక ఎద్దుల బండి కట్టుకొని తీసుకుపోమండి ఇంటికి. ఎవడొద్దన్నాడు? ఎవరు అడ్డపడతారు? అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళు ఏమనాలి? వాళ్ళని మనుషులు అనాలి అంటే వింత పశువులు, పశువులు కూడా
ఒక ఇసుక డంప్ యార్డ్కి వెళ్ళాను. వెళ్తే పారదర్శకత, ఇప్పుడు ఈ పారదర్శకత లోపించింది అన్న పదం వాడటానికి ఉదాహరణ నిన్న క్లాసిక్ ఉదాహరణ నిన్న వెళ్తే వారి వెబ్సైట్లో మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మీరు పే చేస్తే మీరు ఒక టన్ ఇసుక వస్తుందని చెప్పి వైసీపీ ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ యాక్చువల్గా వెళ్తే అది మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు కట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక ఐదు వందల పాతిక రూపాయలు మళ్ళీ వెళ్ళి ఆ డంప్ యార్డ్లో మళ్ళీ అక్కడ సూపర్వైజర్కి ఇవ్వాలి. ఆ సూపర్వైజర్కి ఇచ్చిన డబ్బులు ప్రభుత్వానికి వెళ్తున్నాయా లేదా ఎవరికి తెలియదు. నిన్న మాట్లాడి నేను అడిగినప్పుడు వాళ్ళు కూడా స్పష్టత ఇవ్వలేదు నాకు, దాన్ని దాటేశారు. అంటే దాదాపు ఇది తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయలు, దాకా తొమ్మిది వందల పైచిలుకు రూపాయలు చెప్పుండొచ్చు కదా. ఆ పారదర్శకత ఎందుకు మీరు మెయింటైన్ చేయట్లేదు? మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అని చెప్పి మీరు ఎవరిని మోసం చేయడానికి, ఇది ఎవరిని మభ్య పెట్టడానికి అన్నది ఒక బలమైన ప్రశ్న. ఇవన్నీ ఒక ఒక ఇసుక అనే ముడి పద ముడి సరుకుని దొరకనివ్వకుండా చేయడం వల్ల దీనికి జరిగిన పరిణామాలు అసలు చూస్తే చాలా తీవ్రంగా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఆవేదనతో నలిగిపోతా ఉన్నారు. పది
ఈ ఇసుక విధానానికి మనమేం కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం లేకుండా తన deputy chief minister Pawan Kalyan గారే కౌంటర్ ఇస్తా ఉన్నాడు. ఎనిమిది నుంచి ఉచిత ఇసుక విధానం అని చెప్పి టన్ను ముందు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కన్నా ఇప్పుడు ఎక్కువగా కొడతా ఉన్నారు టీడీపీ పార్టీ వాళ్ళు. శాండ్ ఫ్రీనే, కానీ ఇసుక మేనేజ్మెంట్ అని, అలానే రెవె రవాణా ఛార్జ్ అని, లోడింగ్ ఛార్జ్ అని, సర్చార్జ్, జీఎస్టీ, సూపర్వైజర్ ఛార్జ్, ఇట్లా ఏవేవో అన్ని ఛార్జీలు వేసుకొని దాదాపు పన్నెండు వందల యాభై దాకా పడతా ఉంది ఛార్జ్. ఇదేమన్నా అన్ని డంపులకి సమానంగా ఉంది అంటే అది లేదు. డంపుకి ఒక రేటు, మున్సిపాలిటీకి ఒక రేటు, డంపింగ్ ఇదేం జిల్లాకు ఒక రేటు చొప్పున టీడీపీ పార్టీ వాళ్ళు ఇప్పుడైతే కలెక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ పిక్చరు మన అయ్యన్న పాత్రుడి గారి నియోజకవర్గం నర్సీపట్నంలోనిది. ఇక్కడ ఈ పోస్టర్లో ఏంటంటే నూతన ఉచిత ఇసుక విధానం ట్వంటీ ట్వంటీ ఫోర్ అని చెప్పి సామాన్య సామాన్యులకు అందుబాటులో ఇసుక, ఇసుక సరఫరా ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు, డిపో వద్ద ఇసుక ధర టన్ను పన్నెండు వందల ఇరవై ఐదు మాత్రమే. అంటే ఉచిత ఇసుక విధానం అని పైన చెప్పి టన్నుకి పన్నెండు వందల ఇరవై ఐదు కలెక్ట్ చేస్తా ఉన్నారు. ఈ కలెక్ట్ చేసేది కూడా మొత్తం టీడీపీ ఖాతాలోకి వెళ్తా ఉంది తప్ప, అదే టీడీపీ కార్యకర్తలు అయితేనేమి టీడీపీ లీడర్ల ఖాతాలోకి వెళ్తా ఉంది తప్ప గవర్నమెంట్కి కానీ లేకుంటేనా సామాన్య జనాలకు ఎక్కువగా ఫ్రీగా వచ్చే అవకాశాలు ఏం లేకుండా చేస్తా ఉన్నారని చెప్పొచ్చు. ఎందుకంటే రవాణా చేసేది టీడీపీ కార్యకర్తలు, దాని సూపర్వైజర్ టీడీపీ కార్యకర్తలు, లోడింగ్ చేసేది టీడీపీ వాళ్ళు, డంపింగ్ యార్డులు మెయింటెనెన్స్ టీడీపీ వాళ్ళు. ఈ స్కీమ్తో టీడీపీ వాళ్ళకే ఎక్కువగా లబ్ధి చేకూరుతా ఉంది కానీ జనానికి కానీ లేకుంటే ప్రభా ప్రభుత్వానికి కానీ సామాన్య జనాలకైతే అస్సలు ఉపయోగం లేకుండా పోతా ఉంది. ముందు గవర్నమెంట్లో కన్నా ఇప్పుడు ఇంకా కొద్దిగా రేటు పెరుగుతా ఉంది తప్ప తగ్గడం లేదనేది వాస్తవము. కనీసం ముందు గవర్నమెంట్లో అయితే ఇట్లా ఎద్దుల బండ్లలో ఫ్రీగా ఉండేది, డైరెక్ట్గా వాళ్ళు నదుల దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా ఇసుక తోడుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు అక్కడ కూడా తోడుకోకుండా టీడీపీ వాళ్ళు ఇట్లా డైరెక్ట్గా వాళ్ళు వెళ్ళి తోడుకోకుండా ఓన్లీ డంపింగ్ యార్డ్ల దగ్గరికి వచ్చే కలెక్ట్ చేసుకోవాలి, కేవలం మా రవాణా ఉపయోగించే మీరు ఆర్డర్ చేసుకోవాలని చెప్పేసి అని హుకుం జారీ చేస్తా ఉన్నారు, దౌర్జన్యాలు చేస్తా ఉన్నారు. సో అందుకని ముందు గవర్నమెంట్లో కనీసం ఇసుక ఇది ఎద్దుల బండ్లు పంపించి ఫ్రీగా ఇసుక తోడుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు అది కూడా లేకుండా గట్టిగా దౌర్జన్యంగా ఇది ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పొచ్చు. ఈ ఉచిత ఇసుక విధానం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.